రూరల్ మండల గ్రామం అంగలకుదురులోని దాసకుటి పీఠం ఆధ్వర్యంలో శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామి పరంపర పీఠం అంగలకుదురు గ్రామంలోని దాసకూటి పీఠంలో స్వామివారి 164 జన్మదినోత్సవం, అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా గురువారం శ్రీ సీతారామస్వామి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. గుంటూరు నుండి శ్రీ నరసింహాచార్యులు, శ్రీనివాసాచార్యులు, శ్రీ కృష్ణాచార్యులు, మాధవాచార్యులు, నడిగట్లపాళ్లెం బద్రీనాథ్ స్వామి, tenali ములుకుట్ల సదాశివ శాస్త్రి కుమారులు అనేక పండితుల సమక్షంలో కళ్యాణోత్సవాన్ని వైభవంగా జరిపించారు. ఆశ్రమ పీఠాధిపతి సీతారామదాసు స్వామి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య నిర్వాహకులు కడియాల నందకిషోర్, కనగాల హరి, tenali పట్టణ ఆర్ఎస్ఎస్ కార్యనిర్వాహకులు హనుమంత్ ప్రసాద్, విశ్వ హిందూ పరిషత్ రామాంజనేయులు, కడియాల సునీల్, గ్రామంలోని పుర ప్రముఖులు పాల్గొన్నారు. కళ్యాణం సందర్భంగా సుమారు 2000 మంది భక్తులకు అన్న సంతర్పణ చేశారు. మాస్టర్ మైండ్స్ బాల విద్యార్థులు స్వామి సన్నిధిలో కృష్ణుడు సత్యభామ వేషధారణలో నృత్య ప్రదర్శనలు, గ్రామస్తులు కోలాటాల నృత్య ప్రదర్శనతో భక్తులను విశేషంగా ఆకట్టుకున్నారు.
ఈరోజు విశేషం ఏంటంటే సాక్షాత్తు ఆంధ్ర వాల్మీకి వారి జన్మదినోత్సవం, 164వ జన్మదినోత్సవం. ఆ సందర్భంగా వారి పాదుకల అభిషేకం జరిగింది. తర్వాత సీతారాముల కళ్యాణం జరిగింది. గుంటూరు నుంచి తర్వాత నడిగడ్డపాలెం నుంచి అర్చక స్వాములు వచ్చి ఎంతో వైభవంగా ఎంతో విశేషంగా అందరూ ఆనందోత్సాహాలతో పాల్గొన్నారు. ఇది ఎంతో విశేషమైన పీఠం. ఎక్కడికి వెళ్ళలేని యంత్రము మన చెంత వచ్చి పూజలు అందుకున్న పవిత్ర స్థానం ఇది. అందువల్ల ఇక్కడ మీరు వచ్చి మీ కోరికలు తీరుతున్నాయి. కాబట్టి ప్రతి సంవత్సరము జనవరి 22వ తారీఖు నాడు కళ్యాణం చేస్తాము.
శ్రీ వాసుదాస్ స్వామి వారి పరంపర పీఠం దాసకుటి ఆశ్రమంలో విశేషమైన పూజలు అందుకుని మరి ఈ ప్రాంతాన్ని మా గ్రామాన్ని కూడా పునీతమైంది. ప్రపంచంలోనే ఎవరికి దక్కని అదృష్టం మా అంగలకుదురు దాసకుటి ఆశ్రమానికి మరి మా ప్రజలకు దక్కినందుకు కూడా మేము సదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాలే కాదు, పూర్వం నుంచి కూడా 1950 నుంచి కూడా అనేక ఘట్టాలకి వేదికగా నిలిచింది ఈ ఆశ్రమం. ఎన్నో లక్షల మందికి అన్నదానం చేయడం కానివ్వండి, ఎన్నో యజ్ఞ యాగాదులకు కూడా ఇక్కడ వేదికగా నిలిచిన ఈ ఆశ్రమాన్ని మరింత అభివృద్ధి చేయాలని తలంతో కూడా మేము అనేక కార్యక్రమాలు రూపకల్పన చేయడం జరుగుతుంది.
పట్టాభి గారు అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తూ ఉన్నారు. వారికి సహాయంగా కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చేదోడు వాదోడుగా ఉంటున్నారు. కాబట్టి ఈ రోజున ఈ రామ కళ్యాణంలో వేలాదిగా భక్తులు పాల్గొని ఉన్నారు. రామరాజ్యం అంది కాబట్టి గడప లోపలే కులం, గడప బయట అందరూ కూడా హిందువులు అన్నటువంటి వాగ్దానాన్ని అందరూ కూడా పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ కూడా రాముని సేవలో తరించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉన్నాం.